Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి గుంటూరు కారం శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తుంది. ప్లెయిన్ శారీస్కి అండ్ ప్రింటెడ్ కాంబినేషన్ వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. మీరు ఎలా వాష్ చేసుకున్న ఈ ప్రింటెడ్ అయితే పోవటం జరగదండి. ఇది గోల్డ్ డ్రాప్ డిజైన్ లాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇది వచ్చేసి వైలెట్ కలరు. శారీ మొత్తం కూడా ఈ విధంగా చూసారు కదా, వైట్ డ్రాప్స్ కాంబినేషన్ అనేది వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజిటల్ కాంబినేషను వర్క్ అనేది వస్తుందండి. చాలా సాఫ్ట్ అనేది ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. క్యాట్లాగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. అలాగే కాస్ట్ అయితే ఇంకా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. మీకు ఇట వీటిల్లో ఏదైనా కావాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అనేది తెలపండి అండి. ఫోన్ అయితే చేయొద్దండి ప్లీజ్ అండి. వాట్సాప్ మెసేజ్కి నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. మీకు ఏ శారీ కావాలన్నా వాట్సాప్ మెసేజ్ అనేది తెలపండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అలాగే లైక్ అనేది చేయండి. వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు వీడియోని చివరిదాకా చూడటం లేదు, కొంచెం చివరిదాకా చూడండి. నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ మీకు ఎప్పటికప్పుడు కూడా న్యూ మోడల్స్ తెప్పిస్తూనే ఉన్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా వీడియోస్ అనేది ఫాలో అవుతూ ఉండండి. వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.